ఇవాళ బీసీ సంఘం నుంచి సర్వే చేస్తే పేద వర్గాల ప్రజలందరూ తపన చెందుతున్నారు. ఈ మా కోసం పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? నేను ఒకటే చెప్తున్నా, మన అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం అందరం ఓట్లేసి గెలిపించుకున్నట్టయితే మన అభివృద్ధి ప్రారంభమైంది, ఈరోజు స్టార్ట్ అయింది. భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందాలంటే తప్పనిసరి ఆయన మళ్ళొకసారి గెలిపించుకొని, ఒకసారి కాదు రెండుసార్లు గెలిపించుకున్నా మన అభివృద్ధికే తప్ప ఆయన ఇంకో అభివృద్ధికి చేయడు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి, జనం అభివృద్ధి, ప్రజల కోసం అభివృద్ధి. కాబట్టి అది ప్రజల ఆ యొక్క మన చిత్తశుద్ధి మీద ఆధారపడిన ఆయన బాధ్యత ఆయన తీర్చిండు, మన బాధ్యత మనం తీర్చాలని చెప్పి అక్కడక్కడ మీటింగ్లో ప్రతి చోట ఇదే విషయాన్ని నొక్కి చెప్తున్నాం. అన్ని రాష్ట్రాలు తిరిగి చూస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ విలువ తెలియదు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలియదు. గతంలో లేని స్కీములు ఉన్నాయి. ప్రతి మొన్న కర్నూలు జిల్లాలో పర్యటించిన దేవుని గుడిలో దేవుని ఫోటోతో పాటు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకున్నారు. నేను అడిగిన ఎందుకు ఇట్లా పెట్టుకున్నారు, నడి నడి ఇట్లా పెట్టుకోవచ్చు కదా, దేవుని ఫోటోలు ఎంత పెట్టా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక, మా ముఖ్యమంత్రి అయినాక మా పిల్లలు చదువుకుంటున్నారు, మా పిల్లలు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మా పిల్లలు చాలా పెద్ద పెద్దల పిల్లలు చదివినట్టు ట్రై కట్టుకొని మంచి చదువు చదివి ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే రేపు వాళ్ళు అమెరికాకు పోతారు. మా మా యొక్క కుల గౌరవం పెరిగింది, కుటుంబ గౌరవం పెరిగింది, మా అభివృద్ధికి మీద ఆశలు ఏర్పడ్డాయి, మేమందరం అభివృద్ధి బాటలో ఉన్నామని చెప్పి అందుకే దేవుని లేక మా కుటుంబాలను ఆదుకుంటుడు. అదేవిధంగా పెన్షన్ ఇచ్చి, ఇతర స్కీమ్లు ఇచ్చి, ఉపాసం ఉండేటటువంటి అర్ధాకలితో ఉండేటటువంటి కుటుంబాలు ఈరోజు సంతోషంగా ఏ లోటు లేకుండా, ఏ బాధలు కష్టాలు లేకుండా.